ఒక చిన్న ప్రశ్న. మనం ఎంత చదువుకుని ఇంత కష్టపడి పనిచేస్తున్నా చాలామంది ఎందుకు ఫైనాన్షియల్గా అనుకున్నంత స్థాయికి వెళ్ళలేకపోతున్నారు? అంటే స్మార్ట్గా ఉన్నాం, హార్డ్వర్క్ చేస్తున్నాం, అయినా డబ్బు విషయంలో ఎక్కడో స్ట్రక్ అయిపోయాం.
ఎందుకని?
దీనికి సమాధానం అంటే అది మన తెలివిలోనూ మనం చేసే కష్టంలోనూ లేదు.
కాదా? మరి ఎక్కడా?
అసలు ప్రాబ్లం మనలోనే ఉంది, మన సొంత బ్రెయిన్తోనే.
మన బ్రెయిన్తోనా?
అవును, మన బ్రెయిన్ మనకు తెలియకుండానే ప్రతిరోజు మనల్ని ధనవంతులవ్వకుండా వెనక్కి లాగుతోంది. ఒక రకంగా చెప్పాలంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం.
ఎగ్జాక్ట్లీ. అదే చాలా ఇంట్రెస్టింగ్ విషయం. మన బ్రెయిన్ ఒక పాతకాలపు ఆపరేటింగ్ సిస్టమ్ మీద నడుస్తుంది.
హ్మ్.
అది ఆదిమానవుడుగా అడవిలో బ్రతకడానికి డిజైన్ చేయబడింది. కానీ ఈ ఆధునిక ప్రపంచంలో స్టాక్ మార్కెట్లు, ఇన్వెస్ట్మెంట్లు, ఈఎంఐల మధ్య బ్రతకడానికి కాదు. అవును, ఆ పాత సాఫ్ట్వేర్కి ఇప్పటి ఫైనాన్షియల్ వరల్డ్కి అస్సలు సింక్ అవ్వట్లేదు. ఈరోజు మనం ఈ విషయం గురించే కొంచెం లోతుగా చర్చిద్దాం. మన బ్రెయిన్ మనల్ని తెలియకుండానే ఎలా వెనక్కి లాగుతుందో, ఎలాంటి మానసిక ఉచ్చులు అంటే మెంటల్ ట్రాప్స్ పన్నుతుందో,
వాటి నుండి ఎలా బయటపడాలో కూడా.
కరెక్ట్. మనందరిలో ఉండే ఒక అనిల్ కథ ద్వారా ఈ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకుందాం.
అనిల్ ఎవరు?
అనిల్ అంటే మంచి ఉద్యోగం, మంచి జీతమున్న మనలాంటి ఒక సాధారణ వ్యక్తి. అయినా ఆర్థికంగా ఎదగలేకపోతున్నాడు. ఎందుకో చూద్దాం.
ఓకే, అనిల్ చేసే మొదటి తప్పేంటి? ఎక్కడ మొదలవుతోంది ఈ సైకలాజికల్ గేమ్?
భయం మరియు అత్యాశ దగ్గర. మొదటగా లాస్ అవర్షన్ అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం.
Loss aversion.
సింపుల్గా చెప్పాలంటే, మనకు వంద రూపాయలు దొరికినప్పుడు కలిగే ఆనందం కంటే వంద రూపాయలు పోగొట్టుకున్నప్పుడు కలిగే బాధ దాదాపు రెండు రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ఓ
గెలవడం కన్నా ఓడిపోకూడదనే ఫీలింగ్ మన బ్రెయిన్కి చాలా బలంగా ఉంటుంది.
నిజమే. క్రికెట్ మ్యాచ్లో మన టీం గెలిస్తే వచ్చే ఆనందం ఒకరోజుంటుంది. అదే ఓడిపోతే ఆ బాధ వారం రోజులుంటుంది. ఫీలింగ్స్ బ్యాలెన్స్డ్గా ఉండవు. కాని ఇది డబ్బు విషయంలో మన నిర్ణయాల్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
ఇది మనల్ని తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఉదాహరణకు అనిల్ దగ్గర రెండు స్టాక్స్ ఉన్నాయి. ఒకటి ఇరవై పర్సెంట్ లాభంలో ఉంది, ఇంకోటి ముప్పై పర్సెంట్ నష్టంలో ఉంది.
ఓకే.
ఇప్పుడు అతనికి అర్జెంటుగా డబ్బు అవసరమైతే ఏ స్టాక్ అమ్ముతాడు?
మ్మ్. కామన్ సెన్స్ ప్రకారమైతే నష్టంలో ఉన్న స్టాక్ని అమ్మేసి లాభంలో ఉన్నదాన్ని ఇంకా పెరగడానికి వదిలేయాలి.
రైట్.
కాని చాలామంది లాభంలో ఉన్నదాన్నే అమ్మేస్తారు.
ఎందుకు?
ఆ వచ్చిన చిన్న లాభాన్నైనా సెక్యూర్ చేసుకుందామని.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఆ ఇరవై పర్సెంట్ లాభం మళ్ళీ తగ్గిపోతుందేమో అనే భయం. అదే ముప్పై పర్సెంట్ నష్టంలో ఉన్న స్టాక్ని అమ్మితే
ఆ నష్టాన్ని అధికారికంగా ఒప్పుకున్నట్టవుతుంది.
కరెక్ట్. ఆ బాధని మన బ్రెయిన్ తట్టుకోలేదు. లేదు లేదు, ఇది మళ్ళీ పెరుగుతుందిలే అని మనని మనం మోసం చేసుకుంటూ ఏళ్ల తరబడి దాన్ని పట్టుకుని వేలాడతాం.
అంటే నష్టాన్ని ఒప్పుకోలేని మన బలహీనతే మనల్ని ఇంకా పెద్ద నష్టంలోకి నెడుతుంది.
అవును.
ఆ నష్టాన్ని ఒప్పుకోకపోవడానికి మనం మనకు మనమే కథలు చెప్పుకుంటాం. మార్కెట్ బాగాలేదు, కంపెనీ మంచిదే అని.
ఇది మనల్ని ఇంకో పెద్ద ఉచ్చులోకి తీసుకెళ్తుందనుకుంటా. అంటే అసలు అనిల్ ఆ నష్టపోయే స్టాక్ని మొదట ఎందుకు కొన్నాడో? బహుశా అందరూ కొంటున్నారని కొని ఉంటాడు కదా.
కరెక్ట్ పాయింట్కొచ్చారు. అదే హెర్డ్ మెంటాలిటీ.
హెర్డ్ మెంటాలిటీ, గుంపుతో పాటు వెళ్లడం.
ఇది కూడా మన ఆదిమానవుడి బ్రెయిన్ నుండే వచ్చింది. అడవిలో గుంపుతో ఉంటే సేఫ్గా ఉండొచ్చు. కానీ స్టాక్ మార్కెట్ అడవి కాదు కదా. ఇక్కడ గుంపు చాలా ప్రమాదకరమైనది.
నిజమే. క్రిప్టోలో గానీ స్టాక్స్లో గానీ ఇది ప్రతి సైకిల్లో చూస్తాం. అందరూ కొంటున్నప్పుడు, రేట్లు ఆకాశంలో ఉన్నప్పుడు మనం కూడా ఎంటర్ అవుతాం. FOMO.
Fear of missing out.
ఎక్కడ మనం ఈ గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ అయిపోతామో అని భయం. అదే అందరూ భయంతో అమ్ముతున్నప్పుడు, మార్కెట్ పడిపోయినప్పుడు మనం కూడా అమ్మేస్తాం.
సింపుల్గా చెప్పాలంటే,
పేదవాడిగా మిగిలిపోవడానికి ఇంతకంటే మంచి ఫార్ములా ఏముంటుంది?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గుంపుకి వ్యతిరేకంగా వెళ్లడం మానసికంగా నరకంలా ఉంటుంది.
అవును, చాలా కష్టం.
అందరూ డబ్బు సంపాదిస్తుంటే మనం మాత్రం సైలెంట్గా కూర్చోవడం మనల్ని మనం ఒక ఫూల్లా ఫీల్ అయ్యేలా చేస్తుంది.
నిజమే.
అలాగే అందరూ అమ్ముతుంటే మనం కొనడం కూడా చాలా ధైర్యం కావాలి. ఆ మానసిక అసౌకర్యం, ఆ బాధే సంపదకు మనం చెల్లించే వెల.
The psychological pain is the price of admission.
For extraordinary returns.
Wow, అది చాలా పవర్ఫుల్ ఐడియా. సరే, ఇప్పుడు అనిల్ ఇంకో పెద్ద ఉచ్చులో పడ్డాడు.
ఓకే.
అదేంటంటే, అతనికి తెలుసు రిటైర్మెంట్ కోసం సేవ్ చేయాలని, కాని ప్రతి నెల జీతం రాగానే కొత్త ఫోన్ కొనడానికో వెకేషన్కి వెళ్ళడానికో ఖర్చు పెట్టేస్తాడు. ఇది ఏ రకమైన ట్రాప్?
ఇది ప్రెజెంట్ బయాస్. Present bias.
అంటే?
మన బ్రెయిన్కి భవిష్యత్తు అనేది ఒక అబద్ధంలా, వర్తమానం మాత్రమే నిజంలా అనిపిస్తోంది. ఈరోజు చేతికొచ్చే వెయ్యి రూపాయల ఆనందం పదేళ్ల తర్వాత వచ్చే లక్ష రూపాయల ఆనందం కన్నా చాలా ఎక్కువ విలువైనదిగా అనిపిస్తోంది.
అందుకే మనం పొదుపు చేయలేం, ఇన్వెస్ట్ చేయలేం.
కరెక్ట్.
నిజమే. కొత్త కారు కొంటే వచ్చే ఆ కిక్, ఆ స్టేటస్, ఆ వాసన అన్నీ ఇప్పుడే వెంటనే వస్తాయి. టాంజిబుల్గా ఉంటాయి.
అదే డబ్బుని ఎస్ఐపి చేస్తే
అది ముప్పై ఏళ్ల తర్వాత కోటీశ్వరుడు అవుతామనేది ఒక ఎక్సెల్ షీట్లో నంబర్లా, ఒక యాబ్స్ట్రాక్ట్ ఐడియాలా ఉంటుంది. దాన్ని మనం ఫీల్ అవ్వలేం.
కరెక్ట్. మన బ్రెయిన్ ఆ ముప్పై ఏళ్ల తర్వాత ఉండే ఫ్యూచర్ సెల్ఫ్ని మనలా కాకుండా ఎవరో పరాయి వ్యక్తిలా చూస్తోంది.
అలాగా?
అందుకే ఆ పరాయి వ్యక్తి కోసం ఈరోజు మనం త్యాగం చేయడానికి ఇష్టపడం.
మీరు చెప్పింది బావుంది, లెక్కలు వేసుకోవాలని. కాని ఆచరణలో ఇది చాలా కష్టం కదా?
హ్మ్.
ఆ కొత్త ఫోన్ కొనాలనే కోరిక ఆ క్షణంలో చాలా బలంగా ఉంటుంది. ఆ లెక్కలన్నీ బ్రెయిన్కి ఎక్కవు. దీన్ని అధిగమించడానికి ఇంకా ప్రాక్టికల్ మార్గమేమైనా ఉందా?
మంచి ప్రశ్న. కేవలం లెక్కలు సరిపోవు. భవిష్యత్తుని నిజం చేసుకోవాలి. Make the future tangible.
అంటే?
అంటే నంబర్ల బదులు ఎమోషన్స్ని కనెక్ట్ చేయాలి. ఉదాహరణకు, మీరు అనవసరంగా కొనాలనుకుంటున్న ఒక లక్ష రూపాయల ఫోన్ గురించి ఆలోచించండి.
ఓకే.
ఆ లక్ష రూపాయలు పది శాతం రాబడితో ఇరవై ఏళ్లలో దాదాపు ఆరు పాయింట్ ఏడు లక్షలవుతుంది.
ఓ ఓకే.
ఇప్పుడు మీ చాయిస్ ఒక ఫోన్కి భవిష్యత్తులోని ఆరు పాయింట్ ఏడు లక్షలకి మధ్య కాదు. మీ చాయిస్ ఒక ఫోన్కి ఇరవై ఏళ్ల తర్వాత మీ పిల్లల పైచదువుల ఖర్చుకి మధ్య.
లేదా ఒక ఫారిన్ వెకేషన్కి మధ్య.
లేదా ఐదేళ్లు ముందుగా రిటైర్ అయ్యే స్వేచ్ఛకి మధ్య అని ఫ్రేమ్ చేసుకోవాలి. ఆ భవిష్యత్తు గోల్కి ఒక చిత్రాన్ని, ఒక ఎమోషన్ని అటాచ్ చేసినప్పుడు
అప్పుడు మన బ్రెయిన్ వర్తమానంలోని చిన్న ఆనందాన్ని వదులుకోవడానికి సిద్ధపడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే డెసిషన్ని లాజికల్ నుండి ఇమోషనల్కి మార్చాలంటున్నారు. ఇంట్రెస్టింగ్. సరే, మన అనిల్ కథకి వద్దాం. అతను నష్టంలో ఉన్న స్టాక్ని పట్టుకుని వేలాడుతున్నాడు కదా, దానికి కారణం లాస్ అవర్జన్ మాత్రమేనా లేక ఇంకేమైనా ఉందా? అతను తన తప్పుని ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాడు?
ఇక్కడే మనం మనల్ని మోసం చేసుకునే అతిపెద్ద ట్రాప్లోకొస్తున్నాం. అదే కన్ఫర్మేషన్ బయాస్.
Confirmation bias.
మన బ్రెయిన్ ఒక డిటెక్టివ్ లాంటిది కాదు, ఒక లాయర్ లాంటిది.
లాయరా?
అవును. దానికి నిజం తెలుసుకోవడం కన్నా మనం ఆల్రెడీ నమ్మిన దాన్ని ఎలాగైనా సరే కరెక్ట్ అని ప్రూవ్ చేయడమే ముఖ్యం.
వెయిట్ మినిట్, అంటే నా బ్రెయిన్ నేను కరెక్ట్ అని నిరూపించడం కోసం నాకు తెలియకుండానే నాకు అబద్ధాలు చెప్తుందా? ఇది వినడానికి కొంచెం భయంగా ఉంది.
అవును. అనిల్ ఆ స్టాక్ కొన్న తర్వాత అది పడిపోతుంటే అతను ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
ఆ స్టాక్ ఎందుకు మంచిదో చెప్పే ఆర్టికల్స్, యూట్యూబ్ వీడియోలు మాత్రమే వెతికి చూస్తాడు.
ఓ.
ఎవరైనా ఆ స్టాక్ బాగాలేదు, అమ్మేయ్ అని చెప్తే వాళ్ళని ఇడియట్స్లా చూస్తాడు, వాళ్ళు చెప్పేది వినడు.
మన నమ్మకానికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలను మన బ్రెయిన్ ఆటోమేటిక్గా ఫిల్టర్ చేసేస్తుంది.
కరెక్ట్. దీనివల్ల మనం మన తప్పుల నుండి ఎప్పటికీ నేర్చుకోలేం. ఎందుకంటే మనం తప్పు చేశామని ఒప్పుకుంటే కదా నేర్చుకునేది.
దీనికి కనెక్ట్ అయ్యే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది కదా, సంక్ కాస్ట్ ఫాలసీ. ఇది కూడా ఇలాంటిదేనా?
చాలా దగ్గర సంబంధం ఉంది. సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటే ఇప్పటికే మనం సమయం, డబ్బు లేదా ఎమోషన్స్ని ఒకదానిలో ఇన్వెస్ట్ చేసేశాం కాబట్టి.
అది తప్పుడు నిర్ణయమని తెలిసినా దాన్ని కొనసాగించటం.
అవును, ఎందుకంటే అది వదిలేస్తే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా వృధా అయిపోతుందేమోనని భయం.
అబ్బా, ఇది చాలామందికి రిలేట్ అవుతుంది. ఐదేళ్లుగా నచ్చని ఉద్యోగంలో ఉండటం లాంటిది.
ఆ.
అయ్యో, ఐదేళ్లు ఇన్వెస్ట్ చేశా కదా ఈ కెరియర్ మీద, ఇప్పుడు వదిలేస్తే ఆ ఐదేళ్లు వేస్ట్ అయిపోతాయి అని బాధపడుతూ అదే జాబ్లో కంటిన్యూ అవడం.
కరెక్టే. కానీ అసలు నిజమేంటంటే ఆ ఐదేళ్లు ఎలాగూ వెనక్కి రావు. అవి సంక్ కాస్ట్.
పోయినట్టే.
పోయినట్టే. ఈరోజు మనం అడగాల్సిన ఏకైక ప్రశ్న, గడిచిపోయిన ఐదేళ్లని పక్కన పెడితే నా భవిష్యత్తుకి ఇప్పటి నుండి ఏది సరైన నిర్ణయం అని.
కానీ మన బ్రెయిన్ ఆ పోయిన ఐదేళ్ల గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
అవును, భవిష్యత్తులో మరిన్ని ఏళ్లు పాడు చేసేలా చేస్తుంది. ధనవంతులు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. వాళ్ళొక బిజినెస్ వర్కౌట్ అవ్వకపోతే ఎంత డబ్బు పెట్టినా దాన్ని వెంటనే మూసేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళడిగే ప్రశ్న ఇప్పటి నుండి బెస్ట్ మూవ్ ఏంటి అని మాత్రమే. గతంలో పెట్టిన డబ్బుని ఎలా వెనక్కి తేవాలి అని కాదు.
వావ్.
అంటే మన ఫీలింగ్స్ మనల్ని ఎంతగా రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తాయో కదా. సరే, ఇప్పుడు ఫైనల్గా అన్నిటికంటే ప్రమాదకరమైన రెండు శత్రువుల గురించి మాట్లాడుకుందాం.
చెప్పండి.
అహం మరియు అసూయ, ఈగో అండ్ ఎన్వి.
ఆ.
మొదటగా ఓవర్ కాన్ఫిడెన్స్. ఒక సర్వే ప్రకారం తొంభై శాతం డ్రైవర్లు తాము యావరేజ్ కన్నా బాగా డ్రైవ్ చేస్తామని అనుకుంటారట.
ఇది గణితశాస్త్ర ప్రకారం అసాధ్యం కదా?
అసాధ్యం. అందరూ యావరేజ్ కన్నా బెటర్ ఎలా ఉంటారు?
ఇది నాకు బాగా తెలుసు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒకే ఒక్క మీమ్ స్టాక్ కొని డబ్బులు రాగానే నేను నెక్స్ట్ వారెన్ బఫెట్ అని మా ఇంట్లో అందరికీ చెప్పాను.
హహ.
నాకేదో స్పెషల్ స్కిల్ ఉందని ఫీల్ అయిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో అడక్కండి.
అదే జరుగుతుంది. మనకు రెండుసార్లు లక్ కలిసొస్తే దాని మన నైపుణ్యం అనుకుంటాం. "I have a special skill" అని ఫీల్ అవుతాం.
అవును.
ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల అనవసరమైన పెద్ద రిస్కులు తీసుకుంటాం. మొత్తం డబ్బును ఒకే స్టాక్లో పెట్టడం, రీసెర్చ్ చేయకుండా ఇన్వెస్ట్ చేయడం లాంటివి.
ఆ తర్వాత మార్కెట్ మనకు అసలు నిజమేంటో చూపిస్తుంది.
కరెక్ట్.
మరి దీనికి విరుగుడేంటి?
Intellectual humility.
Intellectual అంటే?
humility. అంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయని ఒప్పుకోవడం, మన నాలెడ్జ్కి లిమిట్స్ ఉన్నాయని గుర్తించడం. ఫైనాన్షియల్ వరల్డ్లో నాకు తెలియదు అని చెప్పగలగడం ఒక సూపర్ పవర్ లాంటిది.
అది మనల్ని చాలా తప్పుల నుండి కాపాడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇక చివరిగా అన్నిటికంటే ప్రమాదకరమైనది అసూయ, ఎన్వి.
హ్మ్.
మన పక్కింటి వాళ్ళు కొత్త కారు కొన్నారని మనం కూడా అప్పుచేసి కొనడం, సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ వెకేషన్ ఫోటోలు పెడితే మనం కూడా క్రెడిట్ కార్డ్ వాడి వెళ్లడం.
అసూయతో చేసే ఖర్చులు ఎప్పటికీ మనకు సంతృప్తినివ్వవు. ఎందుకంటే అది ఎప్పటికీ అంతంలేని గేమ్.
మనకంటే ఎక్కువ ఉన్నవాళ్లు ఎప్పుడూ ఎవరో ఒకరుంటారు.
కరెక్ట్.
మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, సంపదను నిర్మించడం, స్టేటస్ కోసం గేమ్స్ ఆడటం రెండూ ఒకేసారి చెయ్యలేం. ఏదో ఒకటి ఎంచుకోవాలి.
So what's the secret then? ఈ స్టేటస్ గేమ్ నుండి ఎలా బయటపడాలి?
అసలైన రహస్యమేంటంటే, నాకు ఇంత చాలు అని మనకంటూ ఒక హద్దుని మనమే నిర్ణయించుకోవడం.
ఇనఫ్.
ఇనఫ్. గోల్ పోస్ట్ని కంటిన్యూస్గా జరుపుకుంటూ వెళ్లకుండా ఉండటం. మనకు ఏం కావాలో, ఎంత కావాలో మనమే డిఫైన్ చేసుకోవాలి, పక్కవాళ్లని చూసి కాదు. వాళ్ల లైఫ్ స్టైల్ మన ఫైనాన్షియల్ ప్లాన్ కాకూడదు. సో ఇదంతా విన్న తర్వాత మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే, మన బ్రెయిన్ సహజంగానే మనల్ని పేదవాళ్లుగా ఉంచడానికి ప్రోగ్రామ్ చేయబడింది.
అవును.
లాస్ని చూసి భయపడటం, గుంపుని ఫాలో అవడం, మనల్ని మనమే మోసం చేసుకోవడం, అసూయపడటం, ఇవన్నీ మానవ నైజం.
ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. కేవలం ఈ బయాస్ల గురించి తెలుసుకుంటే సరిపోతుందా?
లేదు, అస్సలు సరిపోదు.
సరిపోదు. ఎందుకంటే ఇవి ఇంటలెక్చువల్ ప్రాబ్లమ్స్ కాదు, ఇవి ఎమోషనల్. ఇవి ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే జరిగిపోతాయి.
అవును.
అందుకే మనల్ని మనం కాపాడుకోవడానికి కొన్ని సిస్టమ్స్ని, కొన్ని రూల్స్ని మనమే నిర్మించుకోవాలి.
ఎలాంటి సిస్టమ్స్, కొంచెం వివరంగా చెప్తారా?
చాలా సింపుల్ సిస్టమ్స్. ఉదాహరణకు ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం, లైక్ ఒక కారు కొనడం లేదా ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటివి చేసే ముందు కనీసం డెబ్బై రెండు గంటలు ఆగాలి అనే రూల్ పెట్టుకోవడం. ఆ టైంలో మన ఎమోషనల్ బ్రెయిన్ కొంచెం శాంతించి మన రేషనల్ బ్రెయిన్కి ఆలోచించే అవకాశం దొరుకుతుంది.
ఆ, మొదటి ఎమోషనల్ ఇంపల్స్ తగ్గిపోతుంది.
అవును.
ఓకే, ఇది బావుంది. ఇంకేమైనా?
ఇంకొకటి, ఒక ఇన్వెస్ట్మెంట్ జర్నల్ మెయింటైన్ చేయడం.
జర్నల్.
అవును, మనం తీసుకునే ప్రతి ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం గురించి రాసుకోవాలి. ఎందుకు ఈ స్టాక్ కొంటున్నాను, నా అంచనాలేంటి, ఒకవేళ నా నిర్ణయం తప్పు అయితే ఏ పాయింట్ దగ్గర నేను అమ్ముతాను అని ముందే రాసుకోవాలి.
తర్వాత దాన్ని రివ్యూ చేయాలి.
కొన్ని నెలల తర్వాత దాన్ని రివ్యూ చేస్తే మన ఆలోచన విధానంలోని తప్పులు, మన బయాసులు మనకే స్పష్టంగా తెలుస్తాయి. ఇది మనకు మనమే కోచ్లా పనిచేస్తుంది.
సో ఫైనల్గా ఈ చర్చ నుండి మనం తీసుకెళ్లాల్సిన ముఖ్యమైన విషయమేంటి?
మన సహజ ప్రవృత్తికి, మన ఆలోచనలకు వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు కలిగే ఆ మానసిక అసౌకర్యమే సంపదకు మనం చెల్లించే వెల.
The discomfort is the price.
అది గుంపుకి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు కలిగే ఒంటరితనం కావచ్చు, లేదా నష్టాన్ని ఒప్పుకున్నప్పుడు కలిగే బాధ కావచ్చు. ఆ అసౌకర్యాన్ని తట్టుకోగలిగిన వాళ్లే దీర్ఘకాలంలో విజయం సాధిస్తారు.
ఈ చర్చను ఒక ఆలోచనతో ముగిద్దాం.
మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయమేంటంటే, ఈరోజు మనం చర్చించుకున్న బయాస్లో మన జీవితాన్ని, మన ఆర్థిక నిర్ణయాలను ఎక్కువగా ప్రభావితం చేస్తున్న ఒక్క బయాస్ ఏది?
అది ఓవర్ కాన్ఫిడెన్సా, ప్రెజెంట్ బయాసా, లేక అసూయనా?
దాన్ని గుర్తించి దాన్ని ఎదుర్కోవడానికి మనం నిర్మించుకోగల ఒక చిన్న సింపుల్ సిస్టమ్ ఏంటి?
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.